జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్, జయ జయ ముదిరాజ్, జై హో ముదిరాజ్. ఇవాళ ముదిరాజ్ సర్పంచులు ఉప సర్పంచుల సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులకు, జాతి ప్రముఖులకు, అలాగే పెద్దలకు, ఈ వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి మహారాజ్ పున్నయ్య గారికి, అలాగే ఈ కార్యక్రమంలో చేదోడు వాదోడుగా వాళ్ళ వంతు సహకారాన్ని అందించినటువంటి మన ముదిరాజ్ కార్యవర్గ సభ్యులందరికీ, ఇవాళ ఏకీకృతం చేసేటటువంటి యొక్క మహాసభలో పాల్గొన్న మనందరికీ కూడా ఆ యొక్క దేవి అనుగ్రహం, పెద్దమ్మ తల్లి అనుగ్రహం, ఆశీస్సులు సదా సర్వదా ఇదే ఐక్యత భావంతో వర్షింపజేయాలనేటటువంటి సంకల్పంతో ఎందరెందరో సేవకులు మనల్లో ఉన్నారు, ఎందరెందరో ధార్మిక వ్యక్తులు మనల్లో ఉన్నారు, ఎందరెందరో నరసేవే నారాయణ సేవ అన్నట్టుగా సేవకులు ఉన్నారు.
నడుస్తుంది, రన్నింగ్లో ఉంది.
ముందుగా గంగాధర్, మళ్ళా చెన్నయ్య మీడియా గారికి ప్రత్యేక అమ్మవారి యొక్క కృతజ్ఞత ఆశీర్వాదాలు తెలియజేస్తూ, ఇవాళ మహారాజ్ ఏమన్నాడంటే, మన జాతి సంస్కరణలో భాగంగా ఇవాళ ఎంతమంది సర్పంచులు ఉన్నారో, ఎంతమంది అయితే వార్డు మెంబర్స్ గెలిచారో వారికి అందరు కూడా ఉత్సాహం కలిగించేటటువంటి యొక్క సభ పెడుతున్నాం. ఆ సభ కార్యక్రమానికి మీరు తప్పకుండా హాజరు కావాలి గురువు గారు అంటే రావడం జరిగింది. అయితే మన జాతి రత్నంలో ఎందరెందరో మహాత్ములు ఉన్నారు, గురువులు ఉన్నారు. ఆనాది నుండి ఈనాటి వరకు కూడా చాలా చాలా పెద్ద పెద్ద మహనీయులు, వాల్మీకి, వేదవ్యాసులు వీళ్ళందరూ ఇదే జాతికి చెందినటువంటి వాళ్ళు అప్పటి నుంచి కూడా ఉన్నారు. కానీ వేదాలలో, పురాణాలలో మన గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. వాటి యొక్క వివరణను మనం తెలుసుకోలేక ఇప్పటి వరకు ఉన్నాం. ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి జ్ఞానోదయం కలిగింది. ముదిరాజ్ మహామీడియా అనేటటువంటి ఒక మీడియా వచ్చింది. ఆ మీడియా ద్వారా మనకి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని అందరికీ తెలియచే విధంగా మనం మీడియాల ద్వారా, మాధ్యమాల ద్వారా ప్రచారం చేసినట్టయితే ఎక్కడెక్కడైతే మన వంశీయులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆహా మాకొక మీడియా ఉందా అని వాళ్ళు కూడా మనల్ని పాల్గొని ఐక్యమయ్యేటటువంటి యొక్క ఉద్దేశం ఉంటుంది. ఇదే ఐక్యంతో ఒకే ఒక నినాదం తెలుసుకోవాలి. మన సతీష్ గారు ఎన్నో దేవాలయాల్లో నేను చూస్తుంటాను, చాలా టెంపుల్లో ఏ వర్గానికి కానీ ఏ మతానికి కానీ లెక్క చేయకుండా అందరు నా వాళ్ళు అనుకుని సేవ చేసిండు ఆయన. అటువంటి వ్యక్తులను మనం ఒక ఆదర్శంగా తీసుకోవాలి. ఒక జాతి ఎందు ఒక రత్నం ఉంటే ఆ రత్నం ఎక్కడుందో మెరుపు వస్తుంది. అట్లనే మన జాతిలో ఇటువంటి రత్నాల లాంటి సతీష్ లాంటి యొక్క వ్యక్తులు, ఈ మీడియా లాంటి వ్యక్తులు, మా రామకృష్ణ లాంటి వ్యక్తులు ఏ పాలిటికల్లో ఉండని, ఏ పొలిటికల్లో ఉండని, ఏ దానిలో ఉండని, కానీ ముదిరాజ్ అనే సమస్యకు వచ్చేసరికి అందరూ ఏకీకృతం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అవసరాన్ని మనం వినియోగం చేసుకున్నప్పుడు మాత్రమే మనం ఒక ఐక్యత శక్తిని చాటి రేపు ప్రభుత్వాలనైనా నిలదీంచే నిలదీసే హక్కు ఉంది. మన వాళ్ళు పక్క దారిన పడుతుంటే కూడా అట్లా కాదు ఇట్లా అని మనం చెప్పి ఓదార్చి దగ్గర తీసుకునేటువంటి హక్కు మనకుంది. మీరు ఏ పార్టీలలో ఉండండి, ఏ పొలిటికల్లో ఉండండి, కానీ ముదిరాజు యొక్క వ్యవస్థను ముందుకు తీసుకొచ్చేటటువంటి బరువు బాధ్యత మీ మీద వేసుకోండి. అది మన లక్ష్యం. ఇప్పటి వరకు అవతలు ఉన్నాయి, ఎదుటి వాళ్ళ సంఘాలను చూసినా మనం నేర్చుకోవాలి. ఏమంటున్నారు, నేను అక్కడక్కడ చూస్తున్నాను, ఏమన్నా కానీ పోటీలైనా నువ్వు ఉండాలి, మాటలైనా నువ్వు ఉండాలి, సూటీలైనా నువ్వు ఉండాలి, బయట మాత్రం మనం లగడ పట్టుకోవాలి, లోపల మాత్రం ఒక్కటి ఉండాలి అని అంటున్నారు అవతలోళ్ళు. మనం ఏమంటున్నామంటే వాడు ఆ పార్టీలు ఉండు, వీడి పార్టీలు ఉండు అని చెప్పేసి ఒక్క ఇంట్లో ఒకరి వారికి మనకు చీల్చేసే విధానం వాళ్ళు సంపాదించుకున్నారు. వీళ్ళను ఓటు విధంగా, నోటు విధంగా మన మత్తుకు బానిసలు చేసి వీళ్ళని చీల్చేయాలి. చీల్చేస్తే ఏమైతుందంటే వాళ్లకు బలం దొరుకుతుంది ఎదుటి వానికి. కాబట్టి వాళ్ళ ఆసుంటి దాన్ని ఆసరాగా చేసుకొని మనకు చీల్చేసే ప్రయత్నం చేసిరు. ఇప్పుడు మనం మనోనిగ్రహంతో ఆలోచించాలి. అరే ఎదుటివాడు ఎంతసేపు చెప్పినా మన పక్కన ఉంటాడు, మనం ఒక సీసకో నోటుకో లొంగిపోతే భవిష్యత్తు మన భవిష్యత్తుని అమ్ముకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మన భవిష్యత్తు మన దగ్గర ఉంది. వాడు పాలోడు కానీ పగోడు కానీ పాముకైనా పాలు పోసే సంస్కారం మన ధర్మంలో ఉంది. మనం ఎంత శత్రువు అయినా సరే మనవాడు వానిని దగ్గరికి పిలిచి ఆ శత్రువుకే పని చెప్పేయండి, ఆ శత్రువుతోనే పని చెప్పేయండి. అయితే వాడు అనుకుంటాడు, అరే నేను ఇంత దుష్మాన్ చేస్తే కూడా నా దగ్గరకు వచ్చిండు కదా అని. ఒక్కసారి లేకున్నా రెండోసారి కన్నా జ్ఞానోదయం కలుగుతుంది. నేను వాళ్ళకి ఏమీ చేయలేను కానీ వాళ్ళు నా దగ్గరకు వచ్చిండ్రు కదా అనే అభిమానం వాళ్ళలో కలుగుతుంది. ఆ విధంగా మన జాతిని ఉద్ధరించుకోవచ్చే అవకాశం మనకు ఉంటదన్నమాట. ఇగో వీడు మాట్లాడతలేడని వాడిని పక్కన పెట్టడం వల్ల ఏమైతుందంటే మన జాతి నుంచి ఒక్కడు చెడిపోయింటే, ఒక్కడు పైన పోయింటే, ఒక్కడు శత్రువు అయినా ఉంటాయి. అవతలి వాడు శత్రువు, మన వాళ్ళకి మన శత్రువు కాదు. బయట వాడు వచ్చి శత్రువు మన వాళ్ళకి పెట్టేస్తారు. మన వాళ్ళకి మనకు శత్రువులు ఎప్పుడు కూడా లేవు, మన వాళ్ళకి మనకు శత్రువులు ఎప్పుడు కూడా లేవు. బయట వాడు వచ్చి మాత్రమే శత్రుత్వం తయారు చేస్తున్నారు. బయట మాటలు వినకండి, ఐక్యంగా ఉండండి. ఏది ఏమైనా కొట్టుకున్నా గుద్దుకున్నా తన్నుకున్నా జై ముదిరాజు పట్టుకోండి. వాడు ఏమన్నా బయట మీరు ఏడైనా ఉండని, ఓల్ ముఖాలు ఒకరు చూసుకో అవసరం లేదు. కొట్లాట కొట్లాడకే పాయింట్ ఉండండి, భూముల పంచాయతీ భూములకే ఉండండి, ఇళ్ల పంచాయతీ ఇళ్ళకే ఉండండి, రాజకీయం పంచాయతీ రాజకీయంకే ఉండండి. ముదిరాజు మహాసభకు వచ్చేసరికి మేము ముంగట ఉంటాము అని రండి, అప్పుడు మనం అందరం ఐక్యమవుతాం. ఇటువంటి ప్రేమ భావనతో కొట్లాడినతోటి మళ్ళా మళ్ళా మాట్లాడు, కొట్లాడినతోటి మర్రా మర్రా మాట్లాడు, అయితే వాడు మంచిగా అవుతారు. వాళ్ళలో మంచిగా అయినప్పుడు హరే నేను ఇంత కొట్లాడుతుంటే ప్రేమతో కొట్లాడు, ఇంత ప్రేమతో అయినాం కదా అని ప్రేమ ఆప్యాయత మన సొంతమవుతుంది. ప్రేమ సొంతమైనప్పుడు అనురాగం వస్తుంది, అనురాగమైనప్పుడు ఆత్మానుభూతి దొరుకుతుంది, ఆత్మ అనుభూతి దొరికినప్పుడు ఆనందం ఉంటుంది. మనం ఆనందం ఉన్నప్పుడు మన సంఖ్య ఆనందం వస్తుంది, మన సౌఖ్యం ఆనందం వస్తుంది, మన సంపద ఆనందం వస్తాయి. అయితే మన సంపదలన్నీ మనమే దూరం చేసుకున్నాం. అన్ని సంపదలు మన దగ్గర ఉన్నాయి, మనం నేర్పు లేక ఓర్పు లేక ఈ విధంగా జరిగింది. అక్కడ దిశగా వెళ్ళొద్దు. మంచిగా అవుతుందని రోజు మంచిగానే చెప్పండి, మంచిగానే జరుగుతుంది. రోజు బాగా అవుతాం బాగా అవుతాం అని బాగానే అవుతాం. కానీ ఏదో వాళ్ళు ఎట్లున్నారు వాళ్ళు ఇట్లున్నారు, ఎదుటి వాళ్ళు అట్లున్నారు, వాళ్ళు పెద్దగా ఉన్నారు, మనం చిన్నగా ఉన్నామని మాత్రం కించిత్తుగా ఆలోచించకండి. నేను కూడా గొప్పవాడని మీ లోపల అనుకోండి. నువ్వు గొప్పవాడు అవుతావు, మేము కూడా మంచి వాళ్ళమని మీరు అనుకోరు, మీరు మంచి వాళ్ళం అవుతాం. మనం ఎదుటివాడు ఎవడు ఎట్లున్నా కానీ మనం మాత్రం మంచిగా ఉండాలి, ఎదుటి వాడిని కూడా మంచిగా తయారు చేయాలి. అదే స్వభావం మన ముదిరాజు ముద్దు బిడ్డలకు, ఇక్కడ కూర్చున్నటువంటి వేదిక పైన కూర్చున్న చిన్నలకు, పెద్దలకు, లక్ష్మమ్మకు, ఇక్కడ ఉన్నటువంటి సంఖ్యాకులకు అందరికీ కూడా ఒకటే విన్నవించేది ఏంటంటే, అప్పగారు చెప్పిన మాట, స్వామి చెప్పిన మాట, నిద్రించేటప్పుడన్నా మేల్కొనేటప్పుడన్నా అరే ఏది ఏమైనా మనం మాత్రం ఒకటి ఉండాలి, ఎదుటి వానికి సంధి ఇవ్వకూడదు, అది రావాలి. మన రవి సర్పంచ్ నిలబడ్డాడు అనగానే రవి నాకేం చెప్పలే, నేను అక్కడికి క్యాండిడేట్ పిలిపించుకున్నా, నువ్వు ఇక్కడ రా అని చెప్పిన. అక్కడ వాళ్ళు నిలబడ్డారు, ఇక్కడ నిలబడ్డారు, నిన్ను నిలబడ్డారు. నువ్వేం చేస్తావు తెలియదు, నువ్వు నిద్రపోతావా పండుకుంటావా లేదు, ప్రతి ఒక్కరిని ఇల్లు తిరిగి రవి గురించి నువ్వు కాలు పట్టుకొని తిరిగి అని చెప్పి తోలిచ్చింది. అంటే క్యాండిడేట్ ఎవరైనా కానీ మనోడు ఉన్నాడు అనుకో, సపోర్ట్ చేస్తావా సపోర్ట్ చేయి, ఆపోజిట్ నిలబడతావా గెలువు. ఇక్కడ నువ్వు ఉండు, అక్కడ నువ్వు ఉండు, అక్కడే నువ్వే నడవాలి, ఇక్కడే నువ్వే నడవాలి, అది నీ ధర్మం. అట్లా ఉండాలని ఆ రవికి ఆశీర్వాదం చేసినాం. ఇప్పుడు సర్పంచ్ అయి మన దగ్గరికి వచ్చిండు. ఇట్లాంటి వాళ్ళు ఎందరెందరో ఉన్నారు. కానీ మనం ఎట్లంటే ఇప్పటి వరకు ఓల పేర్లు వాళ్ళు చెప్పుకోవడానికి సిగ్గు, నా పేరు నాకు చెప్పుకోవడానికి సిగ్గు అన్నట్ల వీళ్ళు ఏమంటారంటే ఇక ముదిరాజు అంటే ఏమనుకుంటారు, సైడ్ ప్రతి దాంట్లో ఒక్కొక్క దానికి ఇనిషియల్ ఉంటుంది. కానీ నా ఆధార్ కార్డులో ముదిరాజు మహారాజు అని ఉన్నందుకే ఒకనాడు ఇప్పుడు ఎందుకు ఇంత గట్టిగా ప్రకటిస్తే శంకరంపేటలో అందరూ బ్రాహ్మణ్స్ అంతా స్వామి ముదిరాజుల స్వామి అని పెట్టేసేసి నాకు ఆన్లైన్లో ఫోన్లో మాట్లాడి, స్వామి ముదిరాజుల గురించి ఎక్కువ చెప్తున్నావు, నువ్వు హిందువా, మరి నువ్వు ఒక మతంకి పనిచేస్తున్నావా, నువ్వు ఒక కులంకి పనిచేస్తున్నావా అని నన్ను ప్రశ్నించారు. అసలు నేనన్నా అవునయ్యా, మీరు దేశపాండ్యులు దేశముఖులందరూ మా పిల్లలందరినీ కొల్లగొట్టుకొని పోయిన నాడు మేము కదా మీ దగ్గర సంసారాలు బాసలు భోగాలు తోమి మేము కదా చాకరీ పనులు చేసినాము, మరి ఇప్పుడు మా ధర్మం గురించి మేము చెప్పుకుంటే మీకేం నొప్పి అన్న.
ఇక అక్కడ మాట రాలేదు. ఇంకొక రెడ్డి పెద్ద మనిషి అయినా, ఎందుకంటే నాకు అందరు భక్తులు ఉన్నారు, అందులో ఒక పెద్ద మనిషి ఏమన్నాడంటే, స్వామి మీరు ముదిరాజుల గురించి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, మీరు వేరే వాళ్ళ గురించి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తలేరు అన్నారు. మీరు ఎట్లా అనుకుంటున్నారో నేను అట్లా ఉన్నాను, మీరు అందరి గురించి అనుకున్నాడు నేను అందరి గురించి ఉన్నాను, మీరు మా వాళ్ళ గురించి అనుకున్నానే మా వాళ్ళ గురించే ఉన్నాను, ఇప్పుడు సమస్య ఏంది అని అడిగింది. అయితే ఆయన ఏం మాట్లాడలేదు. అవసరమైతే మీ అన్నల పేర్లు మా వాళ్ళ పేర్లు రెడ్డి అన్న బాలన్న రెడ్డి బాలన్న అని మా వాళ్ళు కూడా రెడ్డి పేర్లు పెట్టుకుంది, అయినా తప్పేముంది అని చెప్పి మార్గోపదేశం చేయడం జరిగింది. ఎవరు ఏమైనా కానీ మీకు ఒకటే చెప్తున్నాను, మరలా మరలా ఏదైనా ఏ మతమైనా ఏ కులమైనా ఏ ధర్మమైనా మన ముదిరాజు వచ్చేసరికి ముంగట ఉండాలి. ఈ సర్పంచ్ ఒకటే కాదు, రేపు జెడ్పీసీల జెడ్పీటీసీలలో రావాలి, ఎంపీటీసీలలో రావాలి, ఎంపీపీలో రావాలా, మళ్ళా ఎమ్మెల్యేలో కూడా ఇప్పటి సంధి ఏలు పెట్టుకుంటా వండ్రి. ఇప్పటి సంధి ఏలు పెట్టుకుంటా పోతే ఎమ్మెల్యేలు అవుతారు. వాళ్ళు ఎమ్మెల్యేలు అయినరు, సార్ సార్ అన్న దగ్గరికి పోయి మనకి ఏంటిది దండలు వేసుకోనికి అదానికి వేసుకొని పోతే నువ్వు దండలు వేసుకుంటే కాండవాలు వేసుకొని కానీ పోయేది. నువ్వు మంది కప్పేటటువంటి సెక్షన్ తీసుకొచ్చుకోవాలి, మీరు మంది కప్పేటటువంటి లక్షణం రావాలి. అయితే ఏమవుతుందంటే మనకొక బలం ఉంటుంది, గలం ఉంటుంది, దళం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, దమ్ము ఉంటుంది, విశ్వాసం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అనురాగం ఉంటుంది. అన్నీ మన దగ్గరకు వస్తాయి. మన చేతులతోటి మనం బాజార్లో వడగొట్టుకొని ఒక్కొక్క రూపాయి ఏరుకున్నట్టు ఇప్పుడు సర్పంచ్ నువ్వు వస్తావాయే, పోషణ నువ్వు వస్తావాయే అని వస్తావా అని అడగడం ఎందుకు, వాళ్ళందరినీ కలుపుకొని పోండి, మంచిగా ఉంటుంది. కాబట్టి ఏ సంఘాలున్నా ఎక్కడ పెట్టుకున్నా అందరం ఐక్యంగా ఉండాలంటటువంటి ప్రేమ భావన మంచిగా అవుతామని సంకల్పం పెట్టుకొని మీరు బాగా మంచిగా అవుతాం. ఎప్పుడైతే మన లోపల ఒక్కటే దృక్పథం ఉండాలి, నేను ఎక్కడున్నా ఎంత దూరం ఉన్నా అంత దూరమా నేను ఇంత దూరమా అని అనుకోద్దు. పీఠాలకు దూరం లేవు, ధర్మానికి దూరం లేవు, ధైర్యానికి దూరం లేవు, శక్తికి దూరం లేవు, భక్తికి కూడా దూరం లేవు. అమ్మలుగా ఉన్న అమ్మ పెద్దమ్మ అని అందరం అంటావు. నువ్వు అన్న అవునన్నా కాదన్నా భూమాత గోమాత గంగామాత గంగాపుత్రుడు అంటారు. గంగమ్మని దర్శనం చేసుకునే గుణం మనకి ఇచ్చిండ్రు, అందరినీ పాపాలను కడిగేసి పరిహార శక్తి మనకి ఇచ్చిండ్రు. ఆ దేవుడు ఇచ్చినటువంటి దైవత్వాన్ని మనం సొంతం చేసుకొని గుణత్రయ విభాగమును ప్రతి ఒక్కరు కూడా ఒక భగవద్గీత నేర్చుకున్నామనుకో ప్రతి ఒక్కరు కూడా రాజకీయ నాయకులు కావచ్చు. భగవద్గీత వినండి, తరించండి. అర్జునుడికి కృష్ణ పరమాత్ముడు చెప్తాడు, అది బాగా వినండి, అది మన జాతిరత్నంలో పుట్టినటువంటిది. అయితే గంగ గురించి గాంగేయుడు చెప్తాడు, గంగాపుత్రుడు. ఆ భగవద్గీతలో ఉన్నటువంటి భాగ్యాన్ని కనుక ఒక్క శ్లోకం అన్నా ఒక ధర్మం గురించి ఒక రాజ్యరికం ఎట్లా పాలించనో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిండు. ఏ టైంలో ఎట్లా సంధించాలా, ఏ టైంలో ఎవరికి మాట్లాడాలి, ఏ టైంలో ఏం చేయాలనేది అర్జునుడు భగవద్గీతలో కౌరవ పాండవ సైన్యంలో కీలక పాత్ర పోషించినట్ల గిసుంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో స్టేట్ నాయకులు, అది ఏ నాయకులన్నా కండ్రి, ఏ పార్టీల నాయకులన్నా కండ్రి, కానీ ముంగడికి మాత్రము నరో కుంజరో హతో హతో అని అన్నట్టు ఉంటుంది. వాడు నరుడు కావచ్చు, నరుడు అసలు ఏనుగు కావచ్చు, కానీ ఒక్కటే ఏనుగు నరుడు ఒక్కటే అన్నట్లు నడవండి. మనకందరికి కూడా ముంగట జరిగితే మంచి టైం ఉన్నది. భవిష్యత్తులో కూడా మంచి రాజకీయ అవకాశాలు ఉన్నాయి. నాతో డబ్బులు లేవు, దశకం లేవు, నాకు ఎవడు ఓటేయడని అనుకోకుండ్రి. అప్పటి దినాలు పోయినాయి. ఇప్పుడు ఖాళీ అడగనోడే, మాట్లాడనోడే పనికి రానివాడు, అడగనోడే పనికి రానివాడు, అడిగేవాడు మాట్లాడేవాడు అందరు పనికి వచ్చేవాళ్ళే. ఇన్ని రోజుల దాకా మన అందరి పేరు మీద ఒరుసుకొని తిన్నారు, తినని. ఇప్పుడు ఉన్నాయన్నీ ఏం చేస్తారంటే ఇట్లకెళ్ళి పోయినా ఇప్పుడు ఇట్లకెళ్ళి వచ్చేటట్టు చూసుకొని కిందికెళ్ళి చదువుతున్నారు, మీదికెళ్ళి వస్తున్నాయి. ప్రతి ఒక్క సర్పంచులు కూడా ఇప్పుడు మస్తు నిధులు వస్తున్నాయి, కోట్ల కోట్లు వస్తాయి. ఇప్పుడు మీరు ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టి నోట్ ఓట్లతో కొను పైసలతో కొనుక్కున్నారు కదా. ఇప్పుడు పైసతోటి కాదు, ప్రేమతోటి కొనుక్కోర్రి. వాళ్ళని మాట్లాడిన వాళ్ళ ఇంటి దగ్గర పోయి కూడా పని చేపియండి. మీకు దుస్మాన్ అన్న వ్యక్తుల దగ్గర కూడా పని చేపియండి. మరకితకు మీరు పిలిచి ఓటేసేటట్టు చేసుకోండి. అప్పుడు మన ధర్మం అనేది ముందర జరుగుతుంది, ముదిరాజులు ముంగడికి వెళ్తారు. కానీ రాబోయే భవిష్యత్ తరాలలో ఒక పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ ఒక యాభై మందినన్నా, తెలంగాణ తరపున ఒక యాభై మందినన్నా ఎమ్మెల్యేలు చూసేటట్లా మీ అంత బాధ్యత నాతోటి అవుతుందా అని మీరు అనుకోదు. అవుతుంది. చిన్న మర్రి విత్తు పెద్ద చెట్టు అవుతుంది, వెయ్యి మందికి నీడిస్తుంది. మరి నీ చిన్న సంకల్పము వంద మనుషులు పెడితే వంద మనుషులు ఉద్రేకంగా ఉండయా? వంద మనుషులు శక్తివంతులు కారా? వంద మనుషుల లోపల జ్ఞానోదయం కలగదా? అప్పుడు వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు అవుతారు. వాళ్ళు ఒక్క జాతిలో ఒకడు గొప్పవాడైతే జాతి ఉద్ధరణ అవుతుంది. ఏ మనతేమున్నాయని నిస్సాయపడకుండ్రి, మనతో ఏం రాదని ఎంటబడకుండ్రి. ఏం లేకున్నా సరే మీకు జ్ఞానం ఉన్నది, శక్తి ఉన్నది, రాజ్యం పరిపాలన చేసేటటువంటి యుక్తి ఉన్నది. అన్నిటిని కూడా ముందుకు తీసుకొని ఎదుటి వారిని చూసుకొని ముందుకు నడవాలని మీకు మరొకసారి ఈ కమిటీ బృందానికి అందరికీ, ఈ పెద్దలకందరికీ మళ్ళా అమ్మవారి యొక్క ఆశీర్వాదం సదా సర్వదా ఇట్లనే చైతన్య పదం వైపు నడవాలని తెలియపరుస్తూ మా మళ్ళా అందరికీ కూడా ఇక్కడ ఎంత సర్పంచులు ఉన్నారు, ఇప్పుడు ఎక్స్ అయ్యారు, మళ్ళీ ఫిక్స్ కావాలి, ఎక్స్ సర్పంచ్ అయ్యారు ఫిక్స్ కావాలా, ఇదంతా ఫిక్స్ చేసుకొని ముందు పోతే మన పికప్ ముంగట వెళ్ళిపోతుంది. ఇప్పుడు జనరేటర్ అవుతున్నది, జనరేట్ అవుతుంది, బండి మూవ్ అయిపోతే దీనికి బండికి ఎవడు ఆపడు. కాబట్టి ఈ బండ్లను ఇట్లనే నడిపించేటటువంటి యొక్క అధికారాన్ని మనం చేతికిచ్చుకునేంత వరకు కూడా ప్రతి ఒక్కరిని ప్రశ్నించండి, ప్రతి ఒక్కరిని అడగండి. అడగండి అవ్వ కూడా అన్నం పెట్టది. ఏమో పార్టీ రాలేదు మేము అడగమని మూలకం అంటే మాత్రం ఉన్న సొమ్ములని వాయింటి పోతే ఏం లేకుండా నువ్వైతావు.
అడగండి, అడిగి పని చేయించుకోండి, మంచిగా ఉద్ధరణ కండి, మీ పిల్లలకు కూడా బాగా చదివించండి. ఇక B C A group A group అంటున్నారు కదా, ఇటువంటి సభలలో మొత్తుకునుడు కాదు. ప్రతి ఒక్క ఎన్ని సంఘాలు ఉన్నాయి అన్ని సంఘాలు వీలునామాలు రాయండి. వీలునామాలు రాసి ఈ ఒక జడ్జి ఎంపీ ఒక జడ్జి ద్వారా ఒక ఎమ్మెల్యే ద్వారా పట్టుకోవడం కాదు. మీరు ఒక్కొక్క సం ఒక్కొక్క ఊర్లో ఎన్ని సంఘం ఉన్నాయి? రెండు రెండు సంఘాలు ఉన్నాయి. కిందికి ఒక సంఘం, మీదికి ఒక సంఘం, కింది వాడకడ సంఘం ఒకటి, మీది వాడకడ సంఘం ఒకటి, ఆడుండేది ఒకటి, వీడుండేది ఒకటి. ఇవన్నీ సంఘాలు ఏమైనా చేసుకోండి. మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే మీరందరూ తీర్మానం లేటర్ రాయండి. ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పాస్ చేపియండి. అసెంబ్లీలో బిల్లు పాస్ కాకపోతే పార్లమెంట్లో పెట్టండి. అప్పుడు ఇన్ని లీటర్లు ఇన్ని ఉన్న తర్వాత ఏ ప్రభుత్వం అయినా అంగి మీ దగ్గర అయ్యా మీరు ఇంతమంది ఉన్నారా, ఇన్ని లీటర్లు వచ్చినాయా అని ఆ ప్రభుత్వాలు జడ్జీలు కూడా చూస్తారు. చూసి దీనికి ఇది అవుతుంది. ఎందుకంటే ఇక్కడ అన్ని ఉండి కూడా సంకలు పెట్టుకొని ఆడదాకా ఢిల్లీ దాకా పోతున్నారు, ఎండకు వస్తున్నారు కాబట్టి ఆడ ఎవరు చూస్తలేరు. మీద ఉన్నాయంటే అంటే దూది పీలు బర్జానుకుంటాయి చూడు, ఇట్లా కండ్ల పడతాయి చెక్మకు. సభల మీద గిసుడు సగం మీద నాయసలు బట్టలు వేసుకొని చెక్మకు మెరిసి జిందాబాద్ జిందాబాద్ అంటున్నారు. కానీ జీవితంలో ఉన్న బాధను తెలుసుకుంటలేరు, బాగుపడతలేరు. అసలు బాగు కావాలనేటటువంటి సంకల్పం మీకు అందరికీ, ముదిరాజులకు అందరికీ ఈర్ష్య, ద్వేషం, అసూయ దూరం అయిపోయి ప్రేమ అనురాగంతో ఉండాలని అమ్మవారి యొక్క ఆశీర్వాదం సదా సర్వదా జగజ్జనని అయినటువంటి పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలని తెలియపరుస్తూ మీకు అందరు కూడా జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై మా.